హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో
ఎగ్ని ఎక్కువగా ఇష్టపడే వారి కోసం ఎప్పుడూ చేసుకునే రొటీన్ స్టైల్లో మసాలా కర్రీలు కానీ ఫ్రై కానీ కాకుండా డిఫరెంట్ స్టైల్లో కోడిగుడ్డుతో ఉల్లికారాన్ని చాలా సింపుల్గా టేస్టీగా ఏ విధంగా చేయాలి అనేది చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కోడిగుడ్డు ఉల్లికారాన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక సింపుల్ మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇందులోకి మనం తినే స్పైసీనెస్కి తగినట్లుగా 8 నుంచి 10 వరకు ఎండుమిర్చి వేసుకుని కలుపుకుంటూ ఆయిల్ అనేది ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేకుండానే ఎండుమిర్చిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎండుమిర్చి అనేది లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్ల వరకు ధనియాలు, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాలు కూడా వేసుకుని మంచి స్మెల్ వచ్చేంత వరకు 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కంప్లీట్గా వీటిని చల్లారనివ్వాలి. ఇవి కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాత ఒక మిక్సింగ్ జార్ తీసుకుని అందులోకి మనం ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర అలాగే మిరియాలు అన్నీ ట్రాన్స్ఫర్ చేసుకుని ఫైన్ పౌడర్ లాగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఉల్లికారానికి తగినట్లుగా 2 మీడియం సైజులో ఉండే ఉల్లిపాయని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అదేవిధంగా 1 ఇంచు సైజులో ఉండే అల్లాన్ని శుభ్రం చేసుకుని కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులోకి వేసుకోవాలి. అలాగే 6-7 వెల్లుల్లి గబ్బాలు, పావు టీ స్పూన్ వరకు పసుపు, 1 టీ స్పూన్ వరకు రాక్ సాల్ట్ని వేసుకుని ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఫైన్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మళ్ళీ కడాయిలోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ముందుగా మనం బ్లెండ్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ పేస్ట్ మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకుని 1 నిమిషం పాటు కరివేపాకు ఫ్లేవర్ అంతా ఈ ఉల్లిపాయ పేస్ట్కి పట్టుకునేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత కడాయి మీద మూత పెట్టి 5 నుంచి 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఈ ఉల్లిపాయ పేస్ట్ అనేది కాస్త దగ్గర పడేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా 10 నిమిషాల పాటు మగ్గిన తర్వాత ఒకసారి మూత తీసి చూస్తే బాగా దగ్గరగా అయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనకి గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ పేస్ట్ అనేది నీరుని బాగా పీల్చుకొని కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు ఇంకొక 5 నిమిషాల పాటు కడాయి మీద మూత పెట్టి బాగా దగ్గరగా ఉడికించుకోవాలి. 5 నిమిషాల పాటు బాగా దగ్గరగా ఉడికిన తర్వాత ఇంకొకసారి మిక్స్ చేసుకుని ఇందులోకి ముందుగానే ఉడికించి పెట్టుకున్న 5 కోడిగుడ్లని తీసుకుని ఈ విధంగా హాఫ్గా కట్ చేసుకుని ఇక్కడ నేను చూపించే విధంగా ఎగ్ పీసెస్కి ఉల్లికారం అంతా బాగా పట్టుకునేలాగా ఈ విధంగా అరేంజ్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే కడాయి మీద మూత పెట్టి 5 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఇలా 5 నిమిషాల పాటు బాగా ఉడికి కొంచెం ఎగ్కి ఉల్లికారం పట్టుకుంది అనుకున్న తర్వాత ఒకసారి మూత తీసి ఏదైనా ఒక చిన్న స్పూన్ తీసుకుని ఈ ఎగ్ పీసెస్ని నెమ్మదిగా ఈ విధంగా టర్న్ చేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్ని ఎగ్ పీసెస్ని వెనక వైపుకు తిప్పుకుని వెనక సైడ్ కూడా ఇంకొక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఇలాగే ఫ్రై చేసుకుంటే ఎగ్ పీసెస్కి ఉల్లికారం అనేది చాలా బాగా పట్టుకుంటుంది. ఈ విధంగా ఇంకొక 5 నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత కడాయి మీద మూత తీసుకుని ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకుని ఒకసారి నెమ్మదిగా కలుపుకుని వేడి వేడిగా రైస్తో కానీ చపాతీ రోటీ లాంటి వాటితో కానీ దేనితో సర్వ్ చేసుకున్నా ఈ ఎగ్తో ఉల్లికారం అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈసారి మీరు కూడా ఈ విధంగా కోడిగుడ్డుతో ఉల్లికారాన్ని ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.